మీరు సీనియర్ అడ్వకేటు, మీకు తెలియదేం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇప్పుడు కాదు అప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలుగా వాయిదాలు పడతానే ఉన్నాయి. ఎట్టకేలకు నిన్న supreme court సీరియస్ అవటం జరిగింది. ఏంటి అసలు ఏం జరగబోతుందండి?
ఇక్కడ ఒకటండి, already ఇందాక మిత్రులు చెప్పినట్టుగా రెండు వేల పదకొండులో ఎఫ్ఐఆర్ నమోదై రెండు వేల పన్నెండు పదమూడులో ఛార్జ్షీట్ ఫైల్ చేసి తర్వాత పదహారు నెలల పాటు జైల్లో ఉండి బెయిల్ మీద బయటికి రావడం జరిగింది.
Sir sir ఓకే
ఇక్కడ సమస్య ఏంటంటే సిబిఐ వేసినటువంటి ఎఫిడవిట్ కనుక మనం చూస్తే మే రెండో తారీఖున వేశారు supreme court లో. ఏదైతే Raghuramakrishnaraju గారు జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలి లేకుంటే బదిలీ చేయాలని ఏది పిటిషన్ వేశారో దాంట్లో మే రెండో తారీఖున సిబిఐ ఎఫిడవిట్ వేసింది.
right right
దాంట్లో పొందుపరిచిన ప్రధానమైన అంశాలు ఏంటంటే ఆల్రెడీ దీంట్లో ఉన్న సాక్షులు యాభై సంవత్సరాలకు పైబడిన వాళ్ళు, అంతేకాకుండా దీంట్లో ఉన్నటువంటి ముద్దాయిలు చాలా ప్రభావితం చేయగలిగిన వాళ్ళు, అలానే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు, అంతేకాకుండా వాళ్ళు పెద్ద పెద్ద ప్లేడర్లను పెట్టుకొని చట్టంలో ఉన్నటువంటి అంశాలని పరిగణలోకి తీసుకొని జాప్యం చేస్తూ ఉన్నారు అని అనేక అంశాలు.
okay
అలాగే డిశ్చార్జ్ పిటిషన్లు తొంభై ఐదు వరకు డిశ్చార్జ్ పిటిషన్లు ఒకదాని తర్వాత ఒకటేసి జాప్యం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక ప్రత్యేకమైన కోర్టును ఏర్పాటు చేసి సత్వరం విచారణ జరపడానికి చర్యలు తీసుకోండి అని చెప్పేసి వేశారు. అయితే దాంట్లో ఏం చేశారంటే కొద్దిగా న్యాయ వ్యవస్థ కూడా జాప్యం జరుగుతుంది అన్నట్టుగా రాసినప్పుడు దాని మీద ఆగ్రహం వెలిపించింది supreme court.
right
ఇక్కడ ఒకటండి, already గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు supreme court లో ఆశ్రయించినప్పుడు డిశ్చార్జ్ తాను మినహాయింపమన్నప్పుడు supreme court చాలా స్పష్టంగా చెప్పింది, ఇది ఆర్థిక నేరానికి సంబంధించింది, ఇది ఆర్థిక నేరాలు సమాజం మీద ప్రభావం పడుతుంది, సమాజం మొత్తం మీద ఆర్థిక పరమైన ఇబ్బందులు కలుగుతాయి, కాబట్టి ఇటువంటి నేరాల్లో కఠినంగా వ్యవహరించాలని చెప్పింది.
okay అవును అవును
కానీ ఇప్పటికి కూడా ఆ కేసు విచారణ జరగకుండా జాప్యం చేయడం దాని మీద supreme court తీవ్రంగా ఆగ్రహించింది. డిశ్చార్జ్ పిటిషన్లు దాని మీద ఎటువంటి ఆదేశాలు లేవు కాబట్టి డిశ్చార్జ్ పిటిషన్లు డిశ్చార్జ్ పిటిషన్లుగా ఉంటాయి, మీరు విచారణ జరపడానికి ఎందుకు జాప్యం చేస్తామన్నారు. పది సంవత్సరాలకు పైగా ఆయన జైలు బెయిల్ మీద ఉంటే ఎందుకు ఇప్పటికీ విచారణ జరగట్లేదని ఆగ్రహించిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా supreme court గతంలో కూడా ఎవరైతే ప్రజాప్రతినిధుల మీద కేసులు ఉన్నాయో ఆ కేసుల్ని సత్వరం విచారణ జరపండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని కూడా supreme court గుర్తు చేసింది.
అవును
అంతేకాకుండా ఆ supreme court ఆదేశాల మేరకు తెలంగాణ హైకోర్టు రెండు సార్లు సిబిఐ కోర్టుకి డైరెక్షన్స్ ఇచ్చింది. ఈ డిశ్చార్జ్ పిటిషన్లో రోజువారీ విచారణ జరపండి, సత్వరం పరిష్కరించి విచారణకు ప్రారంభం రండి అని చెప్పేసి. ఇక్కడ ఒకటండి, మొత్తం సిబిఐ కోర్టులో ఉన్న కేసు పదకొండు కాదండి, సిబిఐ పదకొండు, ఈడీ తొమ్మిది, మొత్తం ఇరవై కేసులు ఒక్క సిబిఐ కోర్టులోనే హైదరాబాద్లో ఉన్నాయి.
ఈడీ అవును
కాబట్టి దీన్ని త్వరితగతిన విచారించేసి దాన్ని పరిష్కరించకపోతే ప్రజలకి అపనమ్మకం పడుతుంది న్యాయ వ్యవస్థ మీద. అధికార బలం, అంగబలం.
అయితే ఇక్కడ ఒక చిన్న డౌట్ అండి.
చెప్పండి.
సిబిఐ ఏదైతే చెప్పిందో ఏంటి, ఏదో వాళ్ళు చెప్పిన సహేతుకంగా ఉందా లేదా? అసలు యాక్చువల్గా ఎప్పటికప్పుడు న్యాయమూర్తులు రిటైర్ అయిపోతూ ఉన్నారు, సో అందువల్ల లేట్ అయిపోతుందని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు సహేతుకంగా అండి?
ఒకటి, న్యాయమూర్తుల బదిలీ అనేది అది సహజంగా జరిగేటువంటి బదిలీ సరి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు జరుగుతాయి.
అవును,
బదిలీల వల్లే న్యాయ వ్యవస్థలో తీర్పులు జాప్యం జరిగిందనేది ప్రధానమైనది కాదు అసలు. ఎందుకంటే ఈ యొక్క కింద కోర్టు నుంచి supreme court వరకు వివిధ లిటిగేషన్లో చట్టంలో ఉన్న లోపాలను పరిగణన తీసుకొని పెద్ద పెద్ద న్యాయవాదుల్లో పెట్టేసి దాన్ని జాప్యం అవటానికి, ఆ లిటిగేషన్ క్రియేట్ చేయడానికి ప్రధానమైన కారణం అవుతుంది తప్ప, న్యాయమూర్తులు వాళ్ళు ఉంటారు, మూడు సంవత్సరాలకు ఒకసారి బదిలీ అయిపోతారు. కాబట్టి ఇది దాదాపుగా రెండు వేల పన్నె పదకొండులో పెట్టిన ఎఫ్ఐఆర్ పన్నెండు పదమూడులో ఛార్జ్షీట్లు వేశారు. దాదాపుగా పన్నెండు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల్లో నలుగురు ఐదుగురు న్యాయమూర్తులు బదిలీ అవటం అనేది అది జాప్యానికైతే అది కరెక్ట్ రీజన్ కాదు. అందుకే దాని మీద ఆగ్రహించింది న్యాయ వ్యవస్థ.
రైట్.
Supreme court కూడా ఆగ్రహించింది, మీరు పేజీలు పేజీలు వేస్తారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అని. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇటువంటి ఆర్థిక పరమైన నేరాలు అధికారాన్ని ఉపయోగించుకొని సూట్ కేసు కంపెనీలతో క్విడ్ ప్రోకో నిర్వహించి కోట్లాది రూపాయలు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల కుంభకోణంలో ఉన్నటువంటి ఇలాంటి కేసుల పట్ల న్యాయ వ్యవస్థ కూడా అప్రమత్తంగా ఉండాలి. అలా గనక లేకపోతే ఈ యొక్క క్విడ్ ప్రోకోలు లాంటి ఈ అక్రమాలు, ఈ స్కామ్లు, జస్ట్ బీహార్లో ఎంతండి లాలూ ప్రసాద్ యాదవ్ది గడ్డి కుంభకోణం, అది చిన్న కుంభకోణం, కానీ విచారించారు, జైలు శిక్ష పడింది, జైల్లో ఉండే పరిస్థితి.
అవును,
కానీ దీంట్లో ఏం చెప్తున్నారు, దీంట్లో అంతకన్నా ప్రమాదకరమైంది దాదాపుగా నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉందని అంచనాలు చెప్తూ ఉన్నారు.
చిన్నదైనా పెద్దని తప్పు తప్పే కదా సార్. కోట్ల రూపాయలు.
కాబట్టి ఇంత పెద్ద స్కామ్ జరిగితే ఇది తప్ప ఒప్ప తర్వాత విషయం, నిర్ధారణ అవుతుందా అవదా తర్వాత విషయం. ముందు సత్వరం జగన్మోహన్ రెడ్డి గారు కూడా సత్వరం వచ్చేసి, ఎస్ నాది నేను సత్యులుగా నిరూపించుకుంటాను, నా కేసు విచారణ చేయండి, లిటిగేషన్ మా మానేయొచ్చు కదా. ఎందుకు లిటిగేషన్ ద్వారా జాప్యం చేస్తా ఉన్నారు? ఇంకోటి ఏంటంటే దీంట్లో రాష్ట్ర ప్రజలు కూడా గుర్తించాల్సింది, దాంట్లో ఉన్న ముద్దాయిలకి రాజకీయపరమైన అధికారాలు ఇచ్చారు.
అవును
అలానే శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు ఎవరైతే ముద్దాయిగా ఉండి అనేక నెలల పాటు జైల్లో ఉన్నారో ఈ స్కామ్ లో, ఆమెను తెలంగాణ నుంచి ఆంధ్రాకి తీసుకొచ్చేసి ప్రముఖమైన పాత్ర పోషించారు.
అవును
కాబట్టి అలాగే కొంతమంది కాంట్రాక్టర్స్ కి విశాఖలోనో అలానే కాకినాడ లాంటి ప్రాంతాల్లో పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఇచ్చారు.
అలానే తనకు అనుకూలంగా ఉన్నటువంటి ముద్దాయిలుగా ఉన్న ఐఏఎస్ఎల్కి అధిక ప్రాముఖ్యత ఇచ్చారు. రిటైర్ అయిన వాళ్ళకు కూడా సలహాదారులుగా తీసుకున్నారు. అంటే ఆ ఆర్థిక నేరాల్లో ఉన్నటువంటి ముద్దాయిలకి జగన్మోహన్ రెడ్డి పాలనలో అధిక ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళని ముద్దాయిల్ని అప్రూవల్ గా మారకుండా దస్తగిరిలాగా, వివేకానంద కేసులో దస్తగిరిలాగా మారతారని భయమేసి వాళ్ళని దగ్గరికి చేరదీసేసి వాళ్ళకి ప్రాముఖ్యత ఇచ్చారు.
ఓకే,
ఇక్కడ ఒకటేనండి, ఇలాంటి కేసుల్లో సత్వరం విచారణ జరపాలి. న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం కలిగేలాగా, వ్యవస్థ పేదరికం వేరు, ధనికులు వేరు, వీళ్ళకి వివక్షత ఉందనే అభిప్రాయం కలగకూడదు. కాబట్టి సత్వరం ఇప్పుడు ఇచ్చిన supreme court యొక్క డైరెక్షన్స్ ప్రకారం మౌఖిక ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆదేశాలు కానీ, గతంలో తీర్పు ద్వారా ఇచ్చిన ఆదేశాలు కానీ, లేదంటే తెలంగాణ హైకోర్టు రెండు సార్లు ఇచ్చిన ఆదేశాలు కానీ సత్వరం సిబిఐ కోర్టు పరిగణలో తీసుకుంటే సత్వరమే ఈ కేసు విచారణ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో ఈ కేసు తీర్పు వచ్చేస్తే దీంట్లో నేరస్తులు ఎవరు, అసలు అధికారాన్ని ఉపయోగించేసి ఆర్థిక నేరానికి పాల్పడ్డారా లేదా, లేకపోతే ఆర్థిక నేరానికి పాల్పడటానికి ఎవరెవరు పాత్ర వహించారు. ఇక్కడ ఒకటి చాలా స్పష్టమండి, అధికారులు కూడా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా పాపం ఏ ప్రభుత్వానికి క్రియాశీల కార్యకర్తలాగా వ్యవహరించారు. పాపం వాళ్ళు కూడా ఇక్కడ సమస్య ఏంటంటే రాజకీయ నాయకుడు ఎప్పుడు దొరకడు, ఎగ్జిక్యూటివ్ దాని మీద సిగ్గి అధికారులే సంతకాలు పెడతారు దాని మీద.
అవును, అధికారులే బలైపోయేది.
ప్రతి ఒక్కళ్ళు ఏ ఏ ఆదేశాలు వచ్చినా ఆదేశాల మీద సంతకాలు మినిస్టర్ పెట్టరు, కానీ ఐఏఎస్లో లేదంటే అక్కడ సెక్రటరీలు సంతకాలు పెడతారు.
అవును అవును,
వాళ్ళు ముద్దాయిలుగా దీంట్లోకి వచ్చి ఇబ్బంది పడిన సంఘటన ఈ ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి దాంట్లో మనం స్పష్టంగా చూసాము. జైలు శిక్ష అనుభవించే రిమాండ్ ఉన్నటువంటి సంఘటనలు మనం చూసాము, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సంఘటనలు మనం చూసాము. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టం అండి, ఇది సత్వరం విచారణ జరగడానికి దారులు తెరవబడుతూ ఉన్నాయి, సత్వరం విచారణ జరుగుద్ది.
రైట్,
ఎందుకంటే గతంలో ఏం చేశారంటే, నేను ముఖ్యమంత్రిని కాబట్టి నేను ఈ సిబిఐ కోర్టుకి హాజరవ్వాలంటే ఆ ఎగ్జామ్షన్ అరవై లక్షలు ఎంతో ఖర్చు అవుతుంది, నా సెక్యూరిటీ ప్రభావం, అలానే అక్కడ ఉన్న క్లయింట్లకు కూడా ఇబ్బంది కలుగుద్ది, కాబట్టి అడ్వకేట్లకి క్లయింట్లకి ఇబ్బంది కలుగుద్ది కాబట్టి మినహాయింపు పని తీసుకున్నారు.
అవును, కొంచెం ఎగ్జామ్షన్ అడిగారుగా. అవును,
ఈ రోజు నా పరిస్థితి లేదు.
రైట్
ఈ రోజున టెక్నాలజీ పెరిగింది, ఆన్లైన్ ద్వారా కూడా ఎవిడెన్స్ రికార్డ్ చేసుకోవడానికి, విదేశాల్లో ఉన్న వాళ్ళని కూడా ఆన్లైన్ ద్వారా సాక్ష్యం నమోదు చేసుకోవడానికి చట్టాల రూపంలో నుండి టెక్నాలజీ పెరిగింది. కాబట్టి ఇటువంటి ఈయన వచ్చినా రాకపోయినా డెఫినెట్ గా ఆన్లైన్ ద్వారా కానీ విచారణ జరపడానికి అవకాశం ఉంది. కాబట్టి సత్వరం విచారణ జరపడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. డెఫినెట్ గా ఈ యొక్క ఈడీ సిబిఐ కేసుల్లో నిరు ఈడీ కేసుల్లో నిరూపించుకునే బాధ్యత ముద్దాయి మీద ఉంటుందండి.
రైట్ సార్, మరలా వస్తాను మీ దగ్గరికి.
సిబిఐలో అయితే సిబిఐ అధికారులు, దీంట్లో ఈడీలో అయితే ముద్దాయిలు నిరూపించుకోవాలి, నేను నేరం చేయలేదని దాంట్లో డాక్యుమెంట్ ఉంటాయి కాబట్టి జగన్ డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బందులు పడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి.